ఫాల్గుణ మాసం కృష్ణపక్ష త్రయోదశి తిథి నాడు మహాశివరాత్రి. శివుణ్ణి తగిన ఆచారాలతో పూజించడం, రుద్రాభిషేకం చేయడం ద్వారా కోరిన కోర్కెలు నెరవేరుతాయి. పరమశివుణ్ణి కరుణా కటాక్షాలుంటే కష్టాలు తొలగిపోతాయి. మాఘమాసంలో వచ్చే మహాశివరాత్రి కొన్ని రాసుల వారికి ఊహించని లాభాలు అందిస్తుంది. ఆ రోజున చంద్రుడు మకర రాశిలో, రవి కుంభరాశిలో ఉండటం వల్ల అరుదైన యోగం ఏర్పడుతుంది. ఈ యోగం ఫలితంగా మూడు రాసుల వారికి అనుకోని ధనం, అదృష్టం రాబోతున్నాయి. అవెవరో చూద్దాం. మేషరాశి, వృశ్చిక రాశి, కుంభరాశి. మేషరాశి వారికి పాలించే గ్రహం కుజుడు, అంటే శివుడి అవతారం. వీరి జీవితంలో అన్ని కష్టాలు, అడ్డంకులు మహాశివరాత్రి నాడు శివుణ్ణి పూజించడంతో తొలగిపోతున్నాయి. కెరీర్లో గొప్ప విజయాలు పొందుతారు. కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. చేతికి డబ్బులు అందుతాయి. ఈ సమయంలో ఖర్చులు తగ్గుతాయి. వృశ్చిక రాశి అధిపతి కుజుడు, అంటే శివుడి నుండి ప్రత్యేక ఆశీర్వాదాలు పొందడానికి ఇది కూడా ఒక కారణం. ఆ రోజు భోలేనాథుణ్ణి రుద్రాభిషేకం చేసి పూజిస్తే మీకు భయాల నుండి విముక్తి లభిస్తుంది. సంక్షోభాలు తొలగిపోతాయి. మకర రాశి వారికి కూడా చాలా అదృష్టం. అధిపతి శనిదేవుడు. శివుని పరమ భక్తుడు శని కాబట్టి మకర రాశి వారికి ప్రత్యేక ఆశీర్వాదం శివుడి నుంచి లభించబోతోంది మహాశివరాత్రి నుంచి. గంగాజలం, బిల్వపత్రాలు, ఆవు పాలతో అభిషేకం చేయండి. మీ ప్రతి పనిలో విజయం లభిస్తుంది. కుంభరాశి శని అధిపతి కాబట్టి శివుడు ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయి. శివలింగానికి ఆ రోజు ఖచ్చితంగా నీటిని సమర్పించండి. ఆ రోజు దానాలు చేస్తే కూడా అనేక రెట్లు పుణ్య ఫలితాలు లభిస్తాయి. కుంభరాశి వారికి అన్నిటిల్లోనూ విజయం లభిస్తుంది.